వా, ఎర్రగా వచ్చేసాయండి ఎండ్రకాయలు. పీతలు ఎర్రగా వచ్చేసినాయి చూడు, బ్లూ కలర్లో నుంచి రెడ్ కలర్. అమ్మాయి దుర్గా, ఎండ్రకాయలు ఎంతెంత పెద్ద, ఒక ఎండ్రకాయ చూడు పెద్దది ఉంది ఇందులో. నేను కూడా ఎడో చూసా. అదేనేమో అదేనేమో ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దయో ఎండ్రకాయలు.
అన్నీ ఒకటే.
లాస్ట్ అనమాట, 3 సార్లకు వచ్చాయి. ఇంకో ఉండేటి బాగుండవులే అని చెప్పి ఇంకా చేసేస్తున్నా. ఎండ్రకాయలు క్లీన్ చేసే విధానం ఎలా అనేది దుర్గా చూపిస్తుంది ఇప్పుడు మీకు, చూసేయండి.
ఏది పెద్దది?
ఎందుకంటే ఎండ్రకాయలు క్లీన్ చేసే విధానం దుర్గాకు మాత్రమే తెలుసు అనమాట, మాకు తెలీదు. నేను తినడం మాత్రమే, వండి తింటా నేను, క్లీనింగ్ మాత్రం దుర్గా వండేది తినేది అందరం. ఇప్పుడు ఈ క్లీన్ చేస్తుంది. ఇవి క్లీన్ చేయడం కూడా ఒక ఆర్ట్ తెలుసా కదా, అందరూ అన్నీ చేయలేము, ఇవి చేయలేము.
అందరికీ రాదు. మనం చేపలంటే చేయగలుగుతాం కానీ ఇవి మన వల్ల కాదు.
అందుకనే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అన్నీ చూపిస్తారండి. ఇక్కడైతే బెండకాయ పులగూర అయితే చేశాను. ఇక్కడైతే కొంచెం మటన్ వేసాను, మటన్ బెండకాయ లైక్ కావాల్సినవి ఇక్కడ తరిగి పెట్టేసుకున్నాను చూడండి. బెండకాయలు అండ్ మటను, ఇంకా ఎండ్రకాయలు. దీన్ని ఎండ్రకాయలు అంటాం మేము, అంటే ఈ పీతలు, ఈ గుడ్డు పీతలు దుర్గా.
ఏం మరి.
ఇదిగోండి క్లీన్ చేస్తుంది చూడండి దుర్గా అన్ని. వీళ్ళ సైడ్ ఎక్కువ కాబట్టి వీళ్ళకు బాగా తెలుస్తుంది అనమాట క్లీనింగ్ ఎలా అని. అంతే. ఇక్కడైతే తెల్లన్నానికైతే రెడీ చేసుకుంటున్నాం, ఉడుకుతుంది. ఇవి ఈరోజు మా ఇంట్లో వంటలు వచ్చేసి చేస్తూ ఉన్నా, ఇంకా పూర్తి అవ్వలేదు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాంలేండి, వంటలు చేసుకుంటా. బాగుంటుంది, నాకు బాగా ఇష్టం. మటన్లో బెండకాయ వేసి చేస్తే బాగుంటుంది. ఎండ్రకాయలు పట్టుకుంటే ఎట్ట పట్టుకుని చూడు.
అమ్మాయి అని చెప్పా బరువు.
పాపం దుర్గాకు కూడా నొప్పి. ఈ గిన్నెలన్నీ కడిగి కడిగి అవి ఎక్కువ బరువు ఉంటాయి అన్నమాట, అందుకనే నొప్పి.
ఆ, నొప్పులమ్మ.
అయ్యా అక్కడ దెబ్బకు తీసేస్తుంది చూడు పైన, వాటికి ఆపరేషన్ చేసి. ఇదంతా వేస్ట్. ఇప్పుడు అమ్మాయి తీస్తుంది కదా, అదంతా వేస్ట్, అంటే ఏం తినకూడదు అనమాట. అది క్లీన్గా క్లీన్ చేస్తుంది అన్నీ ఒలిసి ఒలిసి. మేము చిన్న చిన్న ఎండ్రకాయలు చిన్నవి ఉంటాయి చూడు, పీతలు మళ్ళీ వరి మళ్ళల్లో ఉంటాయి చూడు, అవి తీసి దంచి దాంతో చారు కాస్తారు తెలుసా నీకు?
గుత్త. తెలుసు. ఏం బాబు నేను
అన్నం కూడా అయిపోతుంది.
బాస్మతి బియ్యం కదా, అందుకే ఇంత పొడవుగా ఉంటాయన్నమాట ఈ బియ్యం. నాకు తెలీదమ్మా ఇవి, నేను వేరే వాళ్ళు వీడియో పెట్టుకుంటే చూసిన, లేకపోతే నాకు కూడా తెలుదు. పాడైపోతుంటే ఏమన్నా తీసేసేయి, మళ్ళీ వాసన కూర అంతా వేస్ట్ అయిపోతుంది. కానీ టేస్ట్ భలే ఉన్నాయి కదా, బాగా అనిపించింది. 3 దినార్లు పెట్టి తెచ్చా, 3 దినార్లు 3 సార్లు అయితే చేసాము. ఇవి లాస్ట్ ఇంకా అందుకనే చేసేస్తున్నా, మళ్ళీ ఎందుకులే 2 ఎత్తి పెట్టడము కదా.
రెండులో రెండులే ఉంటాయి.
ఇప్పుడు చేసినాం అనుకో ఒక 4 4 4 ఉంటాయా, అందులో మళ్ళీ ఎందుకు 4 ఎత్తి పెట్టేది, ఎందుకులే అని చేసేసా.
యా.
ఇక్కడైతే మటన్ కూరకు రెడీ అయితే చేసుకున్నానండి. మటన్ అయితే ఫస్ట్ ఉప్పు, పసుపు, కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి ఉడకబెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా మనం అదే సర్వలోకి కొంచెం నూనె వేసుకొని ఆయిల్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అవి బాగా వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ దంచి పెట్టుకునింది అది కూడా వేసి బాగా వేయించుకున్నాను. పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకునే టమాటో కూడా ఒకటి, పెద్ద టమాటో ఒకటి అయితే వేసుకున్నాను. ఈ బెండకాయ మటన్ కూర చాలా బాగుంటుందండి చేసే విధంగా చేసుకుంటే. కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఈ కూర అయితే. చాలా చాలా కువైట్ వాళ్ళు తినే ఫుడ్లో ఇదొకటి. ఇవైతే మసాలాలు, మనం కారం లేనిదే తినలేం కాబట్టి నేను కారం ఒకటి ఎగస్ట్రాగా యాడ్ చేశాను అంతే. కారము, ధనియాల పొడి, దాల్చిన చెక్క పొడి, మిరియాల పొడి, కొబ్బరి పొడి, నిమ్మకాయ పొడి, మ్యాగీ క్యూబ్ ఒకటి అట్లా వేసేసాను. అవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉంటుందో అది వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ఏవైతే బెండకాయలు కోసి పెట్టుకున్నామో ఆ బెండకాయలు కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలా. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే అవన్నీ బాగా మగ్గుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది బెండకాయ కూర. కువైట్ వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు తెలుసా. నాకు కూడా చాలా ఇష్టం బెండకాయ అండ్ మటన్ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. రోటీ లేకైతే ఇంకా సూపర్ కాంబినేషను. అన్నం కన్నా అన్నంలో అయితే కారం ఉంటే కొంచెము మనం తినగలుగుతాం, కారం కువైట్ వాళ్ళకి కారం లేదు కాబట్టి వాళ్ళు. ఈ లోపల నేను అవన్నీ రెడీ చేసే లోపల దుర్గా అయితే ఎండ్రకాయలు అవే పీతలండి రెడీ చేసి పెట్టేసింది పక్కన. ఇంకా నాకు ఇట్లా ఇటు సైడు బెండకాయలు కూడా వేగాయి కాబట్టి నేను ముందుగా ఉడకబెట్టుకునే మటన్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకున్నాను. అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా ఉడకడానికైతే పక్కనైతే పెట్టేసిన. ఇంక ఇదంతా ఉడికిందనమాట. ఒక 20 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చూడండి లాస్ట్లో మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకంతే, ఇంకా మసాలాలు ఏం లేదనమాట. లాస్ట్లో కొత్తిమీర పుదీనా చల్లేసుకొని పొయ్యి అయితే ఆఫ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడికైతే బెండకాయ మటన్ కూర అయిపోయింది. ఇంకా ఆ మాత్రం పులుసు ఉండాలి కదా, కొంచెం అన్నంలో కలుపుకోవాలి. మేము నలుగురు ఉండే కాడ కొంచెం పులుసు అయితే ఉండాలి కాబట్టి నేను ఆ మాత్రం పులుసు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇది అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి
ఫ్రై అన్నా కదా, దానికోసం ఇవి ఎర్రగడ్డ, అల్లం తెల్లగడ్డ పేస్ట్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పచ్చివాసన పోయినాక ముందు వేయించుకుంటున్నా బాగా.
వేయించడానికైతే ఎండ్రకాయలు ఇవి బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో టమాటాలు అయితే వేసుకుంటున్నాను. సింపుల్ ప్రాసెస్లో అండి. ఇదిగోండి, ఎర్రగడ్డలు వేగినాయి కదా, కడిగి పెట్టుకుని ఎండ్రకాయలు. అదేనండి ఎండ్రకాయలు అంటే అవే పీతలు. చాలా మందికి ఎండ్రకాయలు అంటే తెలీదు, అందుకనే చెప్తున్నా పీతలు. వా, ఎర్రగా వచ్చేసాయండి ఎండ్రకాయలు. పీతలు ఎర్రగా వచ్చేసినాయి చూడు, బ్లూ కలర్లో నుంచి రెడ్ కలర్ చేంజ్ అయినాయి అన్నమాట ఇవి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసేస్తున్నాం. ఉప్పు పసుపు రెండు వేసుకున్నాను, కలిపేసుకున్నాను బాగా
కదా. ఇప్పుడు టమాటాలు కూడా బాగా కలిపేసుకున్నాం. పెద్దగా ఉన్నాయి కదా, కలబెట్టడానికి వీలు లేకుండా ఉన్నాయి, అందుకని కత్తిరించేసా చూడండి, చాకుతో కోసేసా మధ్యలోకి, లేకపోతే అన్నీ బయట పడిపోతున్నాయి. దీన్ని సిమ్లో ఉడకబెడదాం ఒక 2 నిమిషాలు, బాగా టమాటాలు ఉడికితే.
ఫ్రైలో కొంచెం మిరియాల పొడి, కొంచెం చిన్న చెంచా కాబట్టి ఒక 2 చెంచాలు
2 చెంచాలు మిరియాల పొడి చిన్నది.
మిరియాల పొడి ఒక చెంచా,
టీ పొడి, టీ అదే
మిరప్పొడి కొంచెం కారంగా ఉండాలండి ఇది, అందుకని కొంచెం 2 చెంచాలు ఫుల్గా.
కొంచెం ఎండు నిమ్మకాయలు పొడి, ఇదిగోండి ఎండు నిమ్మకాయలు ఇవి, వాటి పొడి, నిమ్మకాయ పొడి కూడా ఇవన్నీ వేసి బాగా కలుపుకొని బాగా ఏగినాక నీళ్ళు పోసుకొని ఉడకబెడదాం రోజు.
చిన్న చెంచా. మూత పెట్టేస్తే ఏగుతూ ఉంటుంది.
బాగా ఏగినాక మనకు కావాల్సినన్ని కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఎండ్రకాయలు ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు
అని నీళ్ళు ఊరిందాక.
ఉడకాలి. నిమ్మకాయ అయితే వేసుకుంటున్నా, చింతపండు లేకుండా నిమ్మకాయ అయితే వేస్తున్నా. ఇదే స్పెషల్, నిమ్మకాయ పీతలు ఫ్రై. నిమ్మకాయ పీతలు ఫ్రై. ఒక నిమ్మకాయ.